సో ఇదిగోనండి, ఇది మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్న గోపురం. చాలా పెద్ద దేవాలయం ఇది. సో ఇక్కడ మనకి శివయ్యని కపిలేశ్వర్ అని ఆరాధిస్తారు. మనకి పార్వతీదేవిని కర్పగా అంబలని పిలుస్తారండి.
வந்து நல்லா இருக்கும். ஆனால் இப்போ
సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే కపిలేశ్వర దేవాలయంకి అయితే వచ్చాను. కపిలేశ్వర దేవాలయం అంటే ఇంకెవరో కాదు, శివయ్య దేవాలయం అనండి. ఇది మనకి రామకృష్ణమూర్తి రోడ్డు, వినాయక నగర్ కాలనీ, మైలాపూర్ దగ్గర ఇది అయితే ఈ నిర్మాణం అయితే జరిగింది. సో 5 కిలోమీటర్ల రోడ్డు కోసం 5 కిలోమీటర్ల దేవాలయంకి నేను దాదాపు 1 కిలోమీటర్ ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను నేను. ఇదిగోండి, ఇది దేవాలయం ఎంట్రన్స్. సో ఇది దేవాలయం ఎంట్రన్స్ అండి. సో ఇదిగోనండి, ఇది మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఉన్న గోపురం. చాలా పెద్ద దేవాలయం ఇది. సో ఇక్కడ మనకి శివయ్యని కపిలేశ్వర్ అని ఆరాధిస్తారు. మనకి పార్వతీదేవిని కర్పగా అంబలని పిలుస్తారండి. బా, చెన్నై ఏంటో మళ్ళీ ఎండదాట్లు ఇవన్నీ దొరికిపోయాను. మనకి అక్కడ కనిపిస్తుంది కదా, అది మనకి సుందరేశ్వర సన్నిధి. ఇది మనకి జగదీశ్వర సన్నిధి. అక్కడ మధ్యలో ఉంది కదా, అది మనకి మెయిన్ దేవాలయం అండి, శివయ్య దేవాలయం. అక్కడికైతే వెళ్ళి నేను దేవుడిని దర్శించుకొని ఆ చుట్టు ప్రాంగణం అంతా మీకు చూపిస్తాను. సో మనకి వినాయక స్వామి ఇది స్టార్టింగ్లో ఉన్నది మనకి అన్నమలయారండి, ఇంకెవరో కాదు. మనకి శివలింగం అనేది చాలా అద్భుతంగా ఉంది. నేను దర్శనం అయితే చేసుకున్నాను, చేసుకుని బయటకు వచ్చాను. సో ఇది 7th century నాటి కట్టడి ఇదంతా. సో ఇదిగో ఈ కనిపిస్తున్న గోపురములన్నింటిలో మనకి ఎంట్రన్స్ గోపురం అది. నేను ఏ ద్వారం నుండి వచ్చానో ఆ ద్వారం నుండి పెద్ద గోపురం అండి అది. అది 54 మీటర్లు అంటే 177 ఫీట్ అది. సో చాలామంది సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే మాత్రం చాలామంది పెళ్ళిళ్ళు అయితే చేసుకున్నారండి. చాలా అక్కడ దాని విశిష్టత మన అంత పవర్ఫుల్ గాడ్ తమిళ్లో. సో ఆ దేవాలయంకి ఎవరైతే వచ్చి మనసులో ఏం కోరుకుంటే జరుగుతుంది. అందుకనే పిల్లలు మీ పెళ్ళైన పిల్లలు చక్కగా జీవితాంతం కలిసి బతకాలని ఆ దేవుడు ఆశీస్సులు తీసుకుంటూ అక్కడే ఆ దేవుడి సమక్షంలో పెళ్లి చేసుకుంటారు.
సో ఇదంతా మనకి స్టార్టింగ్ గరుడ స్తంభం. ఓం నమః శివాయ. సో ఇదిగోండి శివయ్య కపిలేశ్వర దేవాలయం బయట కూడా మనకి తీర్థం అనేది ఉంది. సో ప్రతి దేవాలయం దగ్గర కూడా ఇలా అనేది తీర్థం అయితే పక్కనైతే ఉండడం అయితే జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్ అండి. చల్లని ప్రశాంతమైన వాతావరణం, శివయ్యని దర్శించుకున్నాను. ఓం నమః శివాయ. చక్కగా శివయ్యని అయితే దర్శించుకున్నానండి. మనకి ఇక్కడ చెన్నై వాసులు కపిలేశ్వర్ అంటే మనకి శివయ్య అని, మనకి కర్పాగంబల్ అంటే పార్వతీ తల్లి. సో వాళ్ళిద్దరు కూడా అద్భుతంగా ఉంది. మనకి స్టార్టింగ్ అనేది మనకి శివయ్య ఉంటుంది, తర్వాత మనకి వినాయకుడు, వినాయకుడి తర్వాత మనకి సుందరేశ్వర సన్నిధి, అనమలియార్ అన్న కూడా మనకి శివయ్య అని. సో పక్కన చుట్టుపక్కల ప్రాంతంలో మనకి సుబ్రహ్మణ్య స్వామి నెమలి ఆకారంలో ఎక్కువ ఉంటాయి. నెమలి ఎందుకు ఉంటుందంటే ఒక సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకతే కాదు, మనకు పార్వతీదేవి పీహన్ అంటే ఆడ నెమలిగా కన్వర్ట్ అయ్యి శివయ్యని అయితే వర్షిప్ చేస్తుందండి ఇదే ప్రదేశంలో. సో ఆ ప్రదేశం అన్నట్టుని కూడా మనకి తమిళ్లో మియాల్ అంటే మిలాయి అని అంటారు, దాన్ని మైలా మైలా అని మైలాపూర్ అని కన్వర్ట్ అయితే చేశారు. సో చాలా అద్భుతమైన కట్టడి, మొత్తం ద్రావిడియన్ కట్టడి అండి ఇదంతా. సో దీనికి మనకి రిచువల్స్ అనేవి 6 రిచువల్స్ జరుగుతాయి. 5 గంటల 30 నిమిషాల నుండి 10 గంటల వరకు అయితే 6 రిచువల్స్ అయితే జరుగుతాయి. 4 ఇయర్లీ ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి. మనకి అర్పుతమి మువార్ అనే ఫెస్టివల్ అనేది మనకి పంగుని మంత్లో, ఇది మంత్ ఆఫ్ మార్చ్ అండ్ ఏప్రిల్లో. సో ఇది అద్భుతంగా జరుగుతుంది. సో ఇది కూడా మనకి దాంతోపాటు మన బ్రహ్మోత్సవం అనేది కూడా చాలా అద్భుతమైన festival, which is the most prominent festival celebrated in Tamil Nadu. So ఈ పేర్లు అనేవి కొంచెం చాలా కష్టంగా ఉన్నాయి పలకడానికి, ఎందుకంటే నేనైతే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క దేవాలయానికి, చెన్నైలోనే ఒక 10 దేవాలయం, ఒక 5 దేవాలయాలు ఉంటే 5 దేవాలయాలు 5 పేర్లు అయితే ఉంటే ఇంకా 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 ఎన్ని చూడాలి, ఇంకా నార్త్లో ఇంకేం పేర్లు పెట్టారో ఏంటి తెలియదు. సో మౌంట్ కైలాసుడు, సో కపిలేశ్వర ఆలయం. సో ఇదంతా కూడా ఒకటేనండి. అంతా శివాని మనం ఆరాధించే విధానాలు, పేర్లు ఇవన్నీ. సో చక్కగా అందరూ చిన్నపిల్లల నుండి పెద్దవారు అందరూ వచ్చి దేవుడిని అయితే చక్కగా దర్శించుకోండి. సో చాలా అద్భుతమైన కట్టడి. సో దీని తర్వాత అష్టలక్ష్మి అని, నేను ఇప్పుడు వరకు అష్టలక్ష్మి దేవాలయంకి ఎప్పుడూ వెళ్ళలేదు. అష్టలక్ష్మి అంటే మనకి విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇంకా మనకి డబ్బులు ఇచ్చే లక్ష్మి, నెక్స్ట్ శ్రేయస్ లక్ష్మి, జ్ఞానలక్ష్మి, చాలా లక్ష్ములు అయితే ఉన్నాయి. సో ఆ దేవాలయం చాలా విశిష్టమైన దేవాలయం కాబట్టి నేను చెన్నైలో ఉంది అది, నేను అక్కడికైతే వెళ్తాను. కాకపోతే అది ఇప్పుడు టైం అనేది 12 అయిపోయింది. నేను ట్రాఫిక్లో ఈ 10 కిలోమీటర్ల దూరంలో ఉంది అది. అక్కడికైతే వెళ్ళేసరికి ఆ టెంపుల్ అయితే క్లోజ్ అయిపోతుంది. సో నేను అక్కడికైతే సాయంత్రం పూట వెళ్ళి ఆ దేవాలయం చూపిస్తానండి. సో మొత్తం ప్రాంగణం అంతా ఇంకొకసారి చూపించి ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో అంతమైతే చేస్తున్నాను. ఓం నమః శివాయ. స్టే ఉండండి.